అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను అత్యద్భుతమైన విష్ణుమూర్తి కథలలో ఒకటైనటువంటి వేశ్య కథను చెబుతున్నాను. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే ఒక వేశ్య ఇంటికి వచ్చి ఒక రాత్రి తనతో గడుపుతాను అని అడిగాడట. అలా మహావిష్ణువు ఎందుకు అడగాల్సి వచ్చింది? ఆ వేశ్య ఎవరు? ఇలాంటి అనేక సందేహాలన్నిటికీ కూడా ఈ అద్భుతమైన కథను తప్పనిసరిగా వినాల్సిందే. ఒకానొకప్పుడు ఒక వేశ్య స్త్రీ ఉండేది. ఆమె పేరు gandaki. ఈమె పేరుకు వేశ్య అయినా ఈమె చేసేది వేశ్య వృత్తి అయినా చాలా ప్రత్యేకమైనది. ముఖ్యంగా gandaki తన వృత్తిని గౌరవంగా చూసేది. చాలామంది వేశ్యలు తమ దగ్గరకు వచ్చేవారితో డబ్బు తీసుకొని గంట సేపటికి లేదా పూటకు వారిని సుఖపెట్టి తరువాత వారిని పంపేస్తారు. వారు వెళ్ళిపోయాక మళ్ళీ కొత్త వ్యక్తిని పిలుస్తారు. కానీ gandaki అలా కాదు. రోజుకి కేవలం ఒక వ్యక్తిని మాత్రమే తన దగ్గర ఉంచుకునేది. రోజు మొత్తం ఆ వ్యక్తితోనే ఉండేది. తన దగ్గరకు వచ్చిన వ్యక్తిని తన విటుడిగా కాకుండా తన భర్తలాగా చూసుకునేది. భర్తకు ఏమైనా అయితే భార్య ఎంత విలవిలలాడిపోతుందో అలాగే ఆమె కూడా తన దగ్గరకు వచ్చిన వ్యక్తికి ఏమైనా అయితే బాధపడేది. ఆమె మంచితనమో ఏమో, ఆమె దగ్గరకు వచ్చి వెళ్ళిన ప్రతి వ్యక్తి గొప్ప ఐశ్వర్యవంతుడు అయ్యేవాడు. దాంతో ఆమె దగ్గరకు వెళ్ళడానికి మగవాళ్ళు పోటీ పడేవాళ్ళు. కానీ గండకీకి మాత్రం మంచి వాళ్లను మాత్రమే తన దగ్గరకు రానిచ్చేది. ఈమె గురించి వైకుంఠంలో ఉన్న నారాయణుడికి కూడా తెలిసింది. మోహిని రూపం దాలిస్తే మహిళలు కూడా అసూయపడేంత అందం నారాయణుడిది. కానీ ఆయన గండకీని పరీక్షించాలని అనుకున్నాడు. వెంటనే ఆమె దగ్గరకు వెళ్ళాడు. అతడిని చూసిన gandaki అతడిని రేపు తన దగ్గరకు రమ్మని చెప్పింది. మరుసటి రోజు తన దగ్గరకు వచ్చిన విష్ణువు ఆమెతో, నాకు మొదట స్నానం చేయించి కడుపు నిండా భోజనం పెట్టు అని అడిగాడు. అతడు అడిగినట్టే gandaki విష్ణువుకు స్నానం చేయించడానికి అతని చొక్కాను విప్పింది. అతని శరీరం చూసి ఆశ్చర్యపోయింది. అతని శరీరం నిండా పుండ్లు ఉన్నాయి. అయినా కూడా అసహించుకోకుండా అతనికి స్నానం చేయించింది. ఆ తరువాత శరీరానికి సుగంధ పరిమళాలు పూసింది. అతన్ని తీసుకువెళ్లి చక్కని పీట వేసి భోజనానికి కూర్చోబెట్టి కమ్మని పిండి వంటలు వడ్డించింది. అయితే అతని చేతులకు కూడా పుండ్లు ఉండడంతో అతను అన్నము కూరలు కలుపుకోలేకపోయాడు. దాంతో gandaki తానే అన్నం కలిపి అతనికి తినిపించింది. ఆ తరువాత అతన్ని పరుపు మీదకు తీసుకువెళ్ళింది. కానీ అతనికి జ్వరం బాగా వస్తుండటంతో రాత్రంతా అతనికి సేవలు చేస్తూ కూర్చుంది.
అయితే అతను చనిపోయాడు. తన భర్తే నిజంగా చనిపోయాడనుకుని భోరున ఏడ్చింది gandaki. తన ఆస్తి పాస్తులు అన్నీ అందరికీ దానం చేసి ఎవరు ఎంత చెప్పినా వినకుండా చనిపోయిన వ్యక్తితో కలిసి చితిలో దూకి సతీ సహగమనం చేసుకుంది. gandaki భక్తికి, ప్రేమకు, ఆమె నిజాయితీకి మెచ్చిన విష్ణువు ప్రత్యక్షమై నీ వృత్తిని నువ్వు ప్రేమించి నీ దగ్గరకు వచ్చిన వ్యక్తిని భర్తగా భావించి చివరకు ప్రాణాలు కూడా తీసుకోవడం ఎంతో గొప్ప విషయం. నీకు ఏమి వరము కావాలో కోరుకో అని అడిగాడు విష్ణువు. gandaki విష్ణువుతో, స్వామి, నువ్వు నా కడుపున పుట్టు, ఇదే నా కోరిక అని అడిగింది. సరే, నీ కోరిక వచ్చే జన్మలో తీరుతుంది అని విష్ణువు వరం ఇచ్చాడు. ఆ వరం కారణంగా మళ్లీ జన్మలో gandaki నదిగా పుట్టింది. ఆ నదిలోనే విష్ణువు అవతార రూపమైన సాలగ్రామాలు పుడతాయి. ఈ రకంగా gandaki నది గర్భాన మహావిష్ణువు సాలిగ్రామాలుగా పుడుతూ ఉంటారు. అందుకే మనకి సాలిగ్రామాలు ఎప్పుడైనా సరే gandaki నదిలోనే దొరుకుతాయి. ఇది దాని పూర్వ వృత్తాంతం. ఎవరైతే ఈ కథను భక్తి శ్రద్ధలతో వింటారో, ముఖ్యంగా స్త్రీలు, వారు ఋతు సమయంలో ఏదైనా మంగళకరమైన వస్తువులను తాకినా లేదా ఏదైనా తెలిసి తెలియక నెలసరిలో ఉన్నప్పుడు దోషాలను చేసినా అవన్నీ కూడా ఈ ఒక్క కథ వింటే చాలు, స్త్రీలకు ఉన్న ఋతు సంబంధిత దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ కథను విన్న తరువాత gandaki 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 అని ఆ నదీమ్మ తల్లిని తలిచినా లేదా ఓం gandaki దేవ్యై నమః అనే ఈ చిన్న నామాన్ని మీ శక్తి కొలది ఎన్నిసార్లైతే అన్నిసార్లు స్మరించినా మనకి ముఖ్యంగా స్త్రీలకు ఉన్న సర్వ దోషాలు కూడా నివృత్తి అవుతాయి. ఇది ఋషివాక్కు. కాబట్టి తప్పనిసరిగా ఈ కథను విని ఈ నామాన్ని స్మరించండి. విన్నారు కదా, ఒక వేశ్య శ్రీ మహావిష్ణువుని ఏ రకంగా ఒక రాత్రి ఆయనను సంతోషపరిచి ఆయనకే తల్లి ఎలా అయిందో. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవా మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.